ఈరోజు నేతి బెల్లం గులాబ్ జాములు చేసే విధానం చూద్దామండి. ఈ గులాబ్ జాములు కాను ఎంటీఆర్ గులాబ్ జాములు పొడిని 2 ప్యాకెట్లు తీసుకున్నానండి. ఈ అయితే డీమార్ట్లో తీసుకున్న ప్యాకెట్లు అండి. ఇవన్నీ ఒక గిన్నెలో వేసేసుకొని మనం పిండి కలుపుకుందాం. కాచి చల్లారబెట్టిన చిక్కటి పాలు తీసుకున్నానండి. దీంట్లో వెన్న శాతం కూడా ఎక్కువ ఉన్నాయి ఈ పాలల్లో. ఇలా వేసుకొని అలలతో కలుపుకోవాలండి చక్కగా పిండి. మనము చపాతీల పిండిలా కలపకూడదు. కలిపితే మనం అలాగ రఫ్గా కలిపేస్తే మనకి నేతిలో వేసేటప్పటికి గులాబ్ జాములు అన్నది విడిపోతాయండి. అలా విడుకోకుండా ఉండాలంటే ఇలా కలుపుకోవాలి. మనకి చేతికి గిన్నెకి అంటుకోకుండా అప్పుడు దాకా ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి ఈ పిండిని. ఒక 10 నిమిషాలు, లేదు టైం ఉంటే ఒక పావు గంట ఒక గిన్నె మూత పెట్టుకొని ఈ పిండిని ఇలా పెట్టుకుంటే మనకి గులాబ్ జాములు చేసుకునేటప్పుడు చక్కగా వస్తాయి. నాకు అన్ని పాలు పట్టినాయండి. పావు లీటర్ పాలు పట్ల కలపడానికి 2 ప్యాకెట్లు కాను. ఇలా పక్కన పెట్టేసుకుందామండి. మనం పిండి కలుపుకోవడంలోనే ఉంది జాములు ఎలా రావాలన్నది. కొత్తగా పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు కూడా చక్కగా సింపుల్గా చేసేసుకున్న ఏదైనా స్వీట్ ఉందంటే ఈ గులాబ్ జాములేనండి. అంత టేస్ట్గా ఉంటాయి గులాబ్ జాములు. ఇలా మళ్ళీ ఒక్క నిమిషం ఈ పిండిని ఇలాగ చేసుకొని కలుపుకుందామండి. కలుపుకొని రెండేళ్ల మధ్యన పెట్టుకొని బాల్స్ చేసుకుందామండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి చక్కగా చాలా మృదువుగా వస్తాయండి ఈ గులాబ్ జాములు. ఈ గులాబ్ జాములు అయితే నేను ఆకివీడులో మా నాన్నగారి షాప్ దగ్గర దశరథ్ గారి హోటల్ అని ఉండేది. అక్కడ బెల్లం గులాబ్ జాములు స్పెషల్గా అమ్మేవారు. చాలా బాగుండి అండి. మీరు ఒకవేళ ఈ గులాబ్ జాములు ఐస్ క్రీమ్ వేసుకొని తినాలన్నా బాగుంటుంది, లేదు బాదం పప్పు జీడిపప్పు పొడిని జల్లుకున్నా ఇంకా టేస్ట్గా ఉంటుందండి. ఇవన్నీ ఇలాగే చేసేసుకోవాలండి. నేను చిన్న సైజు చేస్తున్నానండి, మీరు పెద్ద సైజు కూడా చేసుకోవచ్చు. నేను చిన్న సైజు చేస్తున్నాను కాబట్టి కొంచెం టైం పట్టింది. మా వీడియోలు నచ్చితే మాకు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, అలానే లైక్ కూడా కొట్టండి. ఇవన్నీ ఇలాగే చేసేసుకోవాలండి మొత్తం. ఇది బెల్లంతో చేస్తున్నాం కాబట్టి మనకి ఆరోగ్యం కూడా చాలా తినొచ్చండి. బెల్లంతో గులాబ్ జాములు కాబట్టి పంచదార పాకం కన్నా బెల్లం పాకం గులాబ్ జాములు చాలా రుచిగా ఉంటాయండి. ఒకసారి చేసుకొని ఎలాగొచ్చినాయో కామెంట్ రూపంలో తెలపండి. నేను ఎప్పుడు చేసినా ఇలా బెల్లంతోనే చేస్తానండి గులాబ్ జాములు. అర కేజీ బెల్లం తీసుకున్నాను. ఈ బూర్లు బెల్లం అండి. మీరు లేదు ఈ బూర్లు బెల్లం కొంచెం తిక్కుగా కనపడుతుంది కాబట్టి ఇంకా మార్కెట్లో బెల్లాలు దొరికితే అయ్యైనా వాడుకోవచ్చు. నేనైతే బూర్లు బెల్లం తీసుకున్నాను. లీటర్ నీళ్ళు పోస్తున్నానండి అర కేజీ బెల్లానికి. ఈ లీటర్ నీళ్ళు 4 గ్లాసుల నీళ్ళండి. ఈ బెల్లం తీపి ఎక్కువైపోద్ది అనుకుంటే మీరు బెల్లం తగ్గించుకొని నీళ్ళు కూడా తగ్గించుకొని ఒక గ్లాసులు వేసుకోవచ్చండి.
ఇలా బెల్లం గడ్డలన్నీ కరిగేదాకా మనం స్టవ్ వెలిగించుకొని ఈ బెల్లం మరగబెట్టుకునేటప్పుడు మొత్తం అంతా ఒకసారి గడ్డలు లేకోకుండా తిప్పుకోవాలండి. తిప్పుకున్నాక మనం ఈ బెల్లాన్ని వడకట్టేసుకోవాలండి. బెల్లం అంతా కరిగిపోయింది, వడకట్టేస్తున్నాను. చాలా బాగుంటాయండి, మీరు కూడా టేస్ట్ చేయండి ఒకసారి. గిన్నె ఒకసారి కడిగేసుకొని మళ్ళీ స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేసుకొని ఈ పాకం వచ్చేలాగా మనం మరగబెట్టుకుందామండి. ఇది మళ్ళీ మనం ఈ పాకం దీంట్లో పోసేసుకొని పాకం వచ్చేలాగా, పాకం గులాబ్ జాముల పాకానికి కొంచెం పలసగానే ఉండాలంటే కొంచెం జిగురు వస్తుంది అనగా మనం పాకం కట్టేసుకోవాలి. యాలకులు తీసుకున్నానండి, 8 యాలకులు. అది రోట్లో వేసుకొని మెత్తగా దంచుతున్నాను. మరిగి బెల్లం పాకంలో వేసేసుకుందామండి యాలకుల పొడి. ఇదిగోండి ఒకసారి ఇదంతా వేసేసుకొని పాకం వచ్చేసింది. ఇదిగోండి ఇలా రావాలి పాకం. ఈ పాకం ఇలా వస్తేనే మనకి ఈ గులాబ్ జాములు అన్నది లోపలికంటూ వెళ్ళి పీల్చుకొని చాలా టేస్ట్గా ఉంటాయి. పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు నెయ్యి తీసుకుంటున్నానండి. ఇది పావు కిలో నెయ్యి తీసుకున్నాను. ఇది ఇంట్లో మరగబెట్టిన నెయ్యేనండి. ఇప్పుడు గులాబ్ జాములు వేసేస్తున్నానండి ఈ నేతిలో. గులాబ్ జాములు ఎప్పుడు వేపుకున్నా మనం ఫాస్ట్గా మంట మీద వేపుకుంటే ఆ గులాబ్ జాములు అన్నీ విడిపోతాయండి. అందుకని మనకి మీడియం మంటలోనే వేపుకోవాలి. అప్పుడే లోపలికంటూ ఉడికి ఆ గులాబ్ జామ్ లోపల గడ్డల కింద లేకోకుండా చక్కగా ఉడుకుతాయండి. ఇవన్నీ నేతిలో వేపేసుకోవాలండి. గులాబ్ జాములకి అంటే మనం ఏంటంటే నూనె కానీ పిండి కలిపి బట్టి కలుపుకుంటే అలా కలుపుకుంటేనండి నూనె పీల్చదు, అలాగే నెయ్యి కూడా పీల్చదండి. నాకు అసలు ఒక చుక్క కూడా నెయ్యి పీల్చలే. నేను ఎంత నెయ్యి వేసానో అంత నెయ్యి కూడా అలాగే ఉందండి. మిగతా వాయి కూడా వేసేద్దాం. ఇలా నేతిలో ఏపిని బెల్లం పాకంలో వేసుకొని తింటే చాలా బాగుంటాయండి. చిన్నపిల్లలు అయితే చక్కగా ఇష్టంగా తినేస్తారు. ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం చేసుకున్న గులాబ్ జాములన్నీ బెల్లం పాకంలో వేసేస్తున్నానండి. వేపుకున్న గులాబ్ జాములన్నీ ఇవి మనకి ఒక 2-3 గంటల్లో చక్కగా పెద్ద సైజు అవుతాయండి. చిన్నవి చేసాం కాబట్టి కొంచెం మీడియం సైజే అవుతాయి. జ్యూసీ జ్యూసీగా బయట పెట్టుకున్నా బాగుంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా తిందామన్నా చాలా బాగుంటాయండి. అందరికి ఇష్టమైన స్వీటు. అలానే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా కొట్టండి.